ఒంటి గంటకు వచ్చిన మీరందరూ సాయంత్రం నాలుగు గంటల వరకు ఉన్నారు మీకు మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు ఏంటి తమ్ముడు ఇట్రా ఏ ఉండమ్మా ఉండ కూర్చో మీరు కూర్చో ఒక్కొక్కరి ఒక్కొక్క రండి కూర్చోండి మీరు కూర్చోవాలి కూర్చోవాలి మీరు కూర్చోండి హలో చెప్పండి చెప్పండి బైక్ బైక్ తీసుకొచ్చి కూర్చోండి అమ్మా కూర్చోండి వన్ మినిట్ కూర్చోండి నేను ఎప్పుడు అనుకోలేదండి ముఖ్యమంత్రి గారితో ఇలా నేరుగా మాట్లాడతానని నా సమస్య చెప్పుకుంటానని ఎప్పుడు అనుకోలేదు సార్ చెప్పారు ఈ ఐదేళ్ళుగా నూతన మొహాలు ఎప్పుడు చూడలేదని చెప్పారు కానీ నేను చూశాను సార్ నూతన మొహాలు నేను చూశాను ఎక్కడంటే మన పాస్బుక్ల పైన జగన్ గారు నవ్వుతుంటే చూసా ఆయన పలకలేసుకున్నారు కదా రోడ్లపైన వాళ్ళపై పైన ఆయన నవ్వుతుంటే చూశా శవాల్ దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు కదా అది చూశాను నేను ఆ నో నేను ఖచ్చితంగా చూశాను సార్ మిగతా నిజంగానే నేను ఇప్పుడు చూస్తున్నా ఇక్కడ అయితే సార్ నా సమస్య వచ్చేసి నాకు రేషన్ కార్డు కావాలి సార్ తర్వాత హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ లేదు సార్ నేను వచ్చేసి మన జగన్ గారు ఉన్నారు కదా ఆయన అభిమానితో నేను శపథం చేశాను మా బాబు గారు వచ్చా కంపల్సరీగా నాకు ఇప్పిస్తారు రేషన్ కార్డు నాకు ఖచ్చితంగా హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కూడా వచ్చిందని నేను చెప్పాను సార్ ఆ విషయం మీతో ఒకసారి నేను ఆటో తోలుతాను సార్ రోజుకి మూడు వందల యాభై రూపాయలు రెంట్ సార్ రోడ్డు మీద వెళ్తుంటే నాకు కనిపించింది సార్ ఇక్కడ మీరు వస్తున్నారని చెప్పేసి మీతో మాట్లాడితే నా సమస్య ప్రాబ్లం ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పి నేను వచ్చాను సార్ ఇక్కడికి నీకు ఆటో ఏది మామూలు ఆటో ఉందా ఆటో తోలుతాను సార్ నేను సార్ అది రెటే తీసుకున్నాను నీకు ఆటో కొనిస్తాను ఎలక్ట్రికల్ ఆటో కొనుక్కో రేషన్ కార్డు ఇచ్చి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి ఇమ్మీడియట్గా పేరు రాసుకొని ఇప్పించండి నేను ఇప్పిస్తాను నువ్వు నీ కుటుంబాన్ని చూసుకొని జాగ్రత్తగా ఓకే mein dre 7514 okay okay thank you man. thank you A photo. thank you <coughs> ah, chep, అందరూ కూడా మీ ఫిర్యాదుల్ని కౌంటర్ పెట్టాము దయచేసి కౌంటర్ లో ఇచ్చి వెళ్ళాలి అని కోరుకుంటున్నాను సార్ ఆమె సర్పంచ్ రాణిలే సర్పంచ్ అంట కదా సర్పంచ్ ఆమె ఆమె సర్పంచ్ తీసుకో దయచేసి అందరూ సంయమనం పాటించవలసిందిగా కోరుతూ పోలీసు వారికి సహకరించవలసిందిగా దయచేసి అందరూ సంయమనం పాటించవలసిందిగా కోరుతూ ఉన్నాం